హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K Vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్, వరంగల్ జిల్లా, వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఈ రోజు మీ ముందుకి ఒక మారుతి Alto K ten V X I automatic gear system vehicle అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ అయిపోయింది. సో మనం ఫస్ట్ వెహికల్ చూద్దాం. వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్, లొకేషన్ అయితే మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ అండ్ అలాగే నెంబర్ వన్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వెహికల్ అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Alto K ten V X I automatic gear system vehicle అండి ఇది. ఇది ఫ్రంట్ అవుట్లుక్. ఈ వెహికల్ త్రీ సిక్స్టీ డిగ్రీలు చూద్దాం. వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో మీకు అయితే మంచిగా నీట్గా వివరిస్తాను. మీరు మంచిగా నీట్గా చూసుకోవచ్చు. సో మనం అయితే ఇప్పుడు ఇక డ్రైవర్ సీట్ పక్కన వ్యూ అయితే చూద్దాం. సో డ్రైవర్ సీట్ పక్కన వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. సో ఈ వెహికల్ యొక్క టైర్ల పరంగా చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి. సస్పెన్షన్ పరంగా లైట్గా కొంచెం నాయిస్ అవుతున్నది, అంతకుమించి అయితే ఎటువంటి పని లేదు ఇక వెహికల్కి. ఒకసారి మంచిగా నీట్గా చూపిస్తా, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ పక్కన వ్యూ. ఇప్పుడు ఇక ఇంటీరియర్ అయితే చూద్దాం. ఇంటీరియర్ ఏ విధంగా ఉందో మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ వచ్చేసి, సో వెహికల్కి వచ్చేసి ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే, సీట్ కవర్ల పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫస్ట్ పిల్లర్లను చూసుకుందాం మనం. ఇక పిల్లర్ల పరంగా అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఆప్రన్ల పరంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. లైట్గా అక్కడక్కడ టచ్అప్స్ ఉన్నాయి. వెహికల్కి వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. డ్రైవర్ సీట్ కాడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సీట్ కవర్ల పరంగా చూసుకున్నట్టయితే మంచిగానే ఉన్నాయి. అండ్ అలాగే వెహికల్ యొక్క సౌండ్ సిస్టమ్ పరంగా చూసుకున్నట్టయితే టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా ఉంటుంది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. ఏసీ వచ్చేసి చిల్డ్ ఏసీ. ఏసీ అయితే ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. అండ్ అలాగే వెహికల్ యొక్క గేర్ల పరంగా చూసుకున్నట్టయితే ఇది ఆటోమేటిక్ గేర్ అండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. ముందు వచ్చేసి రెండు పవర్ పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మాన్యువల్ విండోస్ ఉంటాయి. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి రెండు పవర్ విండోస్, బ్యాక్ సైడ్ వచ్చేసి రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా అయితే వర్కింగ్ లోనే ఉంది. అండ్ అలాగే వెహికల్ రీడింగ్ అయితే చూద్దాం. ఇక రీడింగ్ ఎంత తిరిగిందో మీకు అయితే చూపెడితే ఇప్పుడు సెంట్రల్ లాకింగ్ వర్కింగ్ లోనే ఉంది. సో వెహికల్ యొక్క ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. Now showroom track, single hand owner అండి. సో సెంట్రల్ లాకింగ్, రిమోట్ కి అన్ని వర్కింగ్ లోనే ఉన్నాయి. సో ఫ్రంట్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. బ్యాక్ సైడ్ చూపెడితే ఇప్పుడు మీకు, సో బ్యాక్ సైడ్ వచ్చేసి పిల్లర్ల పరంగా చూసుకున్నట్టయితే అన్టచబుల్, ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు. So back side manual windows ఉంటాయి. ఇటు సైడ్ మనం సీట్లను చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. బ్యాక్ సైడ్ అయితే రెండు స్పీకర్లు ఇచ్చిళ్ళు సోనీ. ముందట వచ్చేసి touch screen, reverse camera extra fitting పెట్టించుకున్నాడు. So ఓవరాల్గా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి.
సారీ బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి, ఫ్రంట్ వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. అండ్ అలాగే ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ పక్కన వ్యూ ఈ విధంగా ఉన్నది. ఇక బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ వ్యూ అయితే మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు Alto K ten V X I automatic gear system, reverse camera అయితే వర్కింగ్లోనే ఉంది. ఇప్పుడైతే డిక్కీని అయితే ఓపెన్ చేద్దాం. Back side dickey space and అలాగే స్టెపిన్ అయితే చూద్దాం. సో ఇక బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు, ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ అయితే లేదు. సో స్పీకర్స్ అయితే వర్కింగ్లోనే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఉండి ఇంటీరియర్ వ్యూ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. సో స్టెప్ని వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ స్టెప్ని ఉంటుందండి. సో బ్యాక్ సైడ్ అయితే ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్, బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉన్నది. ఇప్పుడైతే కో డ్రైవర్ సీట్ కాడ వ్యూ అయితే చూద్దాం. ఇది పెట్రోల్ ఇంజన్ వెహికల్ అండి, ఓన్లీ పెట్రోల్ తోటే నడుస్తుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ కొంచెం లైట్గా డెంట్ పడ్డది ఇక్కడ ఫ్రంట్ డోర్కి. సో ఈ టైర్ కూడా ఒక twenty thirty percent back side, front వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. అండ్ అలాగే ఇటు సైడ్ పిల్లర్లను చూసుకున్నా కూడా ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. సో ఫ్రంట్ చూసుకున్నా కూడా పిల్లర్ల పరంగా ఆప్రాన్ల పరంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, లైట్గా అక్కడక్కడ టచ్అప్స్ ఉంటాయి, డెంట్లు ఉన్నాయి, చూపిస్తా అవి కూడా మీకు. బ్యాక్ సైడ్ నుండి బయట ఉండే డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. సో డెంట్ అనేది ఇక్కడ అండి, ఈ డోర్కి ఒకటి కొంచెం లైట్గా డెంట్ ఉన్నది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. సో ఇటు సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు. ఇవి సెవెంటీ పర్సెంట్, ఫ్రంట్ వచ్చేసి seventy percent, back side twenty thirty percent ఉంటాయి. సస్పెన్షన్ పరంగా కొంచెం లైట్గా నాయిస్ అయితే ఉన్నది. సో ఇక మనమైతే ఇంజన్ స్టార్ట్ చేసి ఇంజన్ కండిషన్ అయితే చెక్ చేద్దాం ఇక. సో నేను ఇంజన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంజన్ స్టార్ట్ చేసిన బానెట్ ఓపెన్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్ నేనైతే బానెట్ అయితే ఓపెన్ చేసిన. మనం బానెట్ చూసుకున్నట్టయితే బానెట్కి ఎటువంటి రస్ట్ అయితే లేదు. మన ఇంజన్ పరంగా చూసుకున్నా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదండి. అండ్ అలాగే ఆప్రాన్ల పరంగా చూసుకున్నా కూడా ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు వెహికల్కి. ఆమ్రాన్ బ్యాటరీ ఉన్నది. సో ఇంజన్ అయితే మీరు చూసుకోవచ్చు మంచిగా నీట్ నీట్గా. ఇంజన్లో ఎటువంటి లీకేజీలు కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. ఇంజన్లో సౌండ్ కూడా ఏం లేదు, మంచిగా నీట్గా స్మూత్గానే ఉన్నది సౌండ్ కూడా. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. మనం గేజ్ పుల్లని తీద్దాం ఇక. సో గేజ్ పుల్లని తీసిన ఎక్సలేటర్ ఇప్పితే మీరు చూసుకోవచ్చు. ఒకసారి ఎక్సలేటర్ బ్రదర్.
సో ఎక్సలేటర్ ఇప్పించిన ఎక్సలేటర్ ఇప్పించిన తర్వాత మనకి ఎటువంటి స్మోక్ కానీ ఎటువంటి బ్యాక్ కంప్రెషర్ అయితే ఏం లేదు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఇరవై registration vehicle, Alto K ten V X I automatic gear vehicle ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్, వెహికల్ అయితే చూసింది కదా, వెహికల్ అయితే మొత్తానికి అయితే ఈ విధంగా ఉన్నది. రెండు వేల పంతొమ్మిది మోడల్, ఇరవై రిజిస్ట్రేషన్ అయింది. Alto K ten V X I automatic gear system. Vehicle insurance అయిపోయింది, ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటాయి, బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి ఒక twenty thirty percent back side టైర్లు ఉన్నాయి. అండ్ అలాగే వెహికల్ పరంగా చూసుకున్నట్టయితే సస్పెన్షన్ పరంగా లైట్గా అబ్నార్మల్ నాయిస్ ఉన్నది. అండ్ అలాగే ఫ్రంట్ విండ్షీల్డ్ ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి బ్రేక్ అయింది, ఈ గ్లాస్ ఒకటి వేయించుకోవాలి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే బండి అయితే మంచి నీట్గా ప్రతి ఒక్కటి అయితే క్షుణ్ణంగా చూపెట్టిన బండికైతే ప్రస్తుతానికి అయితే ఏం పని లేదండి. అంటే ఇంజన్ పరంగా కానీ అండ్ అలాగే ఏసీ పరంగా అయితే ఏం పని లేదు. ఒక విండ్షీల్డ్ వేసుకోవాలి అండ్ అలాగే ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ సైడ్ టైర్లు వేయించుకోవాలి. అంతకుమించి అయితే ఏం లేదు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే వెహికల్ అయితే ఈ విధంగా ఉన్నది. ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడున్న ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ ధర వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా ఈ వెహికల్ ధర చెప్పడం జరుగుతుంది. ఈ రెండు లక్షల డెబ్బై వేలు అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదే ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. మీరు ఫస్ట్ ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ తగ్గిస్తానని ఓనర్ చెప్పిండు. అండ్ అలాగే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయితే డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిపిస్తా, మీరు డైరెక్ట్ రేట్ మాట్లాడుకోవచ్చు. లేదంటే మా మీరు డైరెక్ట్ దగ్గర వెహికల్ని చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకున్నా కూడా కొంచెం ప్రైస్ తగ్గిస్తానని చెప్పిండు. అండ్ అలాగే మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయకండి. అండ్ అలాగే మీ యొక్క వెహికల్స్ కూడా ఇదే విధంగా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మా contact number double nine four nine four six double nine double six ఈ వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపిస్తే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్ పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి నెంబర్ వన్ వెహికల్స్ అండ్ అలాగే లో బడ్జెట్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.